హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోకి ఈ వీడియో కంటిన్యూషన్ అండి. ఎందుకంటే అది వీడియోలో లెంత్ సరిపోవట్లేదని చెప్పేసి ఈ వీడియో అయితే నెక్స్ట్ అంటే సపరేట్గా పెడుతున్నాను అనమాట. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి చాలా ఫన్నీగా ఉంటుంది, అంటే మాకు ఫన్నీగా ఉందండి. నేను వాయిస్ ఓవర్ పెట్టేద్దాం అంటే వాయిస్ అక్కడ వస్తుంది కదా, ఇంకా అదే పెట్టేద్దాము మాట్లాడుకునేదంతా అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇక్కడ మ్యూజిక్ అవుతూ ఉందండి. మ్యూజిక్ ఎక్కడ వెళ్ళినా సరే మ్యూజిక్ ఆన్లో ఉందన్నమాట. ఇంకా మ్యూజిక్ ప్లే అవుతూనే ఉందన్నమాట. ఇంకా మాల్ మొత్తమును ఇంకా అందుకోసమని చెప్పేసి కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమని చెప్పి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇక్కడ ఫస్ట్ అయితే మీకు చూపించాను అన్నీ. ఇక్కడైతే గేమింగ్ జోన్ అనమాట. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీను. ఇక్కడ ఒక డేకి ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక 1 అవర్ కానీ పిల్లలకి కానీ ఆడిపిస్తే వాళ్ళ మైండ్ నిజంగా రిలీఫ్ అవుతుంది, షార్ప్ అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా బట్టలు, నాకు చూడడం ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం విచిత్రంగానే చూస్తున్నానండి నేనైతే. ఇంకా మీకు ఎలాగుందో నాకు తెలీదు. ఇంకా మేమంతా తిరగడం కంప్లీట్ అయిపోయింది. భయం భయంగానే తీసుకున్నాను నేనైతే వీడియోస్ అన్నీ. ఇంకెక్కడ స్టోరేజ్ ఫుల్ అయిపోతుందో, ఈ నెక్స్ట్ ఇంకేం చూస్తానో అది చూపిద్దాము, అది ఎక్కడ మిస్ అయిపోతుందో ఏమో అన్నట్టు అన్నీ కొంచెం కొంచెంగా నాకు కావాల్సిన మాత్రమే తీసుకున్నాను. చూపించాలంటే నిజంగా ఒక 20 మినిట్స్ కాదు కదా, ఒక 50 మినిట్స్ కూడా సరిపోదు, అంత బాగుంది మాల్ మాత్రం. ఎప్పుడైనా సరే బెంగళూరు వెళ్తే కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇదండి, చాలా బాగుంది. ఇంకా మేమైతే పిజ్జా ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళాం. ఇంకా అంతా చుట్టేసాం కానీ ఏం ఫుడ్ తినలేదు కదా. పిజ్జా ఆర్డర్ ఇవ్వడానికి అయితే ఇక్కడ నిల్చొని ఉన్నామండి. ఇంకా మా చెల్లి ఎవరో ముందు వెళ్ళిందంట, ఇంకా ఆమె నడిచినట్టు నడుద్దామనే లోపే నువ్వు వీడియో ఆన్ చేసావని నాకు చెప్తూ ఉంది. ఇంకా చూస్తున్నారు కదా, అన్నదమ్ములు ఇద్దరు కుస్తీలు పడి పిజ్జా అయితే ఆర్డర్ చేసేసారండి. ఇంక
ఇదైతే ఫుడ్ తినే సెక్షన్ అండి. ఇంకా అందరూ వాళ్ళకి ఏదైతే కావాలో ఆర్డర్ చేసుకొని వాళ్ళే తెచ్చుకొని ఇక్కడ తింటున్నారనమాట. ఇంకా మేమైతే అక్కడ వెళ్ళాం కదా పిజ్జా ఆర్డర్ ఇవ్వడానికి, ఇంకా వాళ్ళిద్దరూ లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే వచ్చేసామండి. మేము వచ్చి రాగానే చూస్తున్నారు కదా, ఇంతకు ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట మేము అలా వెళ్ళి. ఇంకా హాఫ్ అన్ అవర్ నుండినే చింటూ Bittu సేమ్ ఇదే పని చేస్తున్నారంట. ఇంకా ఫ్లోర్ మీద బాగా పాకేస్తున్నారు. అంటే నాకు వెళ్ళంగానే చెప్పారనమాట ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. ఇంకా మేము అలా వచ్చి కూర్చున్నాక ఒక 5 మినిట్స్ కల్లా పిజ్జా అయితే ఆర్డర్ వచ్చేసిందండి. ఇంకా మా మరిది అలానే మా హస్బెండ్ అయితే తెచ్చేసారనమాట. 3 రకాలైతే తెచ్చారండి పిజ్జా. ఒకటి వచ్చి చికెన్, ఇంకోటి వచ్చి కార్న్, ఇంకోటి వచ్చి క్యాప్సికమ్ అనమాట. నాకైతే చికెన్ పిజ్జా చాలా బాగా నచ్చేసింది. చాలా ఆకలితో ఉన్నాను కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి బాగా ఇష్టంగా తిన్నాను.
మాలంతా
తిరిగి తిరిగి చాలా అలసిపోయాం కదా, ఇంకా ఆకలి అయితే బాగా ఉన్నిందనమాట. ఇంకా ఫస్ట్ పిజ్జా తినంగానే అంటే చికెన్ ముక్కే తిన్నాను, ఇంకా చాలా బాగా నచ్చేసింది. అటు నుంచి అటు రెస్ట్ రూమ్కి అయితే వెళ్ళామండి. నాకు ఇది ఎందుకో తెలీదు, కొంచెం వింతగా అనిపించింది అనమాట. అంటే చూడడం ఫస్ట్ టైం కదా, ఇంకా అందుకోసమని చెప్పేసి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా వాటరు, నేను అలా టచ్ చేశాను అనమాట, వాటర్ అవంతా అవే వచ్చేసాయి. ఇక్కడ కాదులేండి, నేను ఇప్పుడు అద్దంలో చూపించాను కదా అవి. ఇంక ఇవైతే తాగేవంట, ఇంకా అక్కడే ఉన్నాయన్నమాట, రెస్ట్ రూమ్లోనే తాగే ఉన్నాయి. ఇంక ఇది ఇలా ప్రెస్ చేస్తే ఇలా వస్తాయి, మనం అలా నోరు పెట్టి తాగేయడమే. గ్లాసు ఏమీ లేదనమాట, అలా ప్లెయిన్గా ఉంచేశారండి. ఇంక ఇదైతే లోపల అనమాట, లోపల ఇలా ఉంది. ఇంకా మా వాళ్ళందరూ వెళ్ళేసి వస్తున్నారు. ఇంకా నేనైతే వెళ్ళలేదండి, చింటూ నా దగ్గర ఉన్నాడు కాబట్టి. ఇంకా మనకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఆ మాల్లో దొరుకుతాయండి. ఇంకా అలానే విత్ ప్రొటెక్షన్తో సహా. ఇంకా అక్కడ నుండి బయట రాగానే ఈ బర్గర్స్ అయితే కనిపించాయి. మా చెల్లి ఓ తెగ చెప్పేస్తూ ఉంది బర్గర్ పిజ్జా, బర్గర్ పిజ్జా అనేసి. నేనైతే పిజ్జా టేస్ట్ చేశాను ఇంతకు ముందే, కానీ బర్గర్ ఇంతవరకు ఒక్కసారి కూడా తినలేదండి. ఇంకా మా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఆ షాపింగ్ చేయడానికి ఏం లేదులేండి, ఏం కానీ షాపింగ్ చేయలేదు, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ కాబట్టి. ఇక్కడ 100 అంటే 1000 పెట్టేది ఒకటే, బయట 100 పెట్టేది ఒకటే, ఇంకా అలా అని చెప్పేసి వచ్చేసాము. ఇంకా మా టైం ఏంటో తెలియదు కానీ మేము అలా బయటకు వచ్చిన వెంటనే, అంటే ఫినిక్స్ మాల్ బయటకు వచ్చిన వెంటనే అక్కడైతే ఒక cinema hero and heroine promotion కోసం బెంగళూరు అయితే వచ్చారనమాట. అది ఏ సినిమా ఏంటి అంటే మూవీ నేమ్ వచ్చేసి మెట్రో ఇన్ దినో అనమాట. ఇంకా మూవీ హీరో హీరోయిన్ నేమ్స్ వచ్చేసి సారా అలీ ఖాన్ హీరోయిన్ పేరు, ఇంకా హీరో పేరు వచ్చేసి ఆదిత్య ఫస్ట్లో మేము ఎంట్రన్స్ అంటే మేము బయటకు వచ్చిన వెంటనే చూసి క్రౌడ్ని అంతా చూసేసి సింగర్స్ ఎవరో వచ్చారని చెప్పేసి అనుకున్నామండి.
రాయ్ కపూర్.
ఇంకా మా చెల్లి అయితే అలానే చెప్పింది, సింగర్స్ ఎవరో వచ్చారు రండి వీడియోస్ తీసుకుని వెళ్దామని చెప్పి చెప్పిందనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి వచ్చి చూసేసరికి సినిమా హీరో హీరోయిన్స్ అనమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. కానీ ఆ టైంలో కొంచెం డిసప్పాయింట్ అయ్యానండి. అది ఎందుకు అంటే నా ఫోన్లో మొత్తం ఫుల్ అయిపోయిందనమాట స్టోరేజు. ఇంకా మా మరిది ఫోన్ తీసుకొని నేను రికార్డ్ చేసుకొని, మా మరిది కొంచెం, నేను కొంచెం, మా హస్బెండ్ కొంచెం రికార్డ్ చేసి దాన్ని మళ్ళీ ఒకటిగా చేర్చి ఇక్కడైతే నేను ఇక్కడ పెడుతున్నాను అనమాట వీడియో. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట వీళ్ళని చూడంగానే. అంటే నేను ఈ వీడియో కోసం కొంచెం ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నాను, అంటే ఆ రీచ్ మీరు ఇస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. కాకపోతే చూద్దాం. వీళ్ళు ఇక్కడికే ఎందుకు వచ్చారో తెలుసా? ప్రమోషన్ కోసం. మెట్రో ఉన్నది బెంగళూరులోనే కాబట్టి ఇంకా అక్కడికే వచ్చారండి. ఇంకా వాళ్ళ మూవీ పేరు కూడా మెట్రోనే కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడికే వచ్చారనమాట ప్రమోషన్స్. ప్రమోషన్ పక్కన పెడితే అక్కడ వచ్చిన హీరో కంటే, అంటే చూడ్డానికి వచ్చింటారు కదా బెంగళూరు గర్ల్స్, వాళ్ళు వేసిన డ్రెస్, వాళ్ళు అసలు వాళ్ళే పెద్ద హీరో హీరోయిన్స్ అనమాట. నిజంగా ఈమెతో పోల్చుకుంటే వాళ్ళు చాలా పెద్ద హీరోయిన్స్ అండి, అంత బాగున్నారు నిజంగానే. వాళ్ళు వేసిన పొట్టి పొట్టి డ్రెస్సులు, నేను అప్పుడు వీడియోస్ తీసుకోలేదు కానీ ఆ వీడియోస్ తీసింటే మాత్రం నిజంగా వీడియోనే వేరే లెవెల్ ఉండేది. ఇంకా మేమైతే అక్కడ నుండి రాగానే మా చెల్లి ఫాస్ట్ ఫాస్ట్గా అప్పటికి ఫుడ్ కూడా చేయలేదండి. ఇంకా అక్కడికి వచ్చిన వెంటనే మా చెల్లి అన్నం రసం అయితే చేసింది. ఇంకా ఆ టైం కన్నట్టు నేనైతే రసం పక్కన పెట్టేసి మా చెల్లి వాళ్ళు సొంతంగా వేశారనమాట ఈ ఊరగాయని. ఇంకా దాంతో తింటున్నానండి.
ఈ
ఊరగాయ వచ్చేసి మా మరిదే వేశాడండి, వేరే లెవెల్ ఉంది ఊరగాయ మాత్రం సూపర్గా ఉంది.
ఇప్పటికే.
బాగా లేట్ అయిపోయిందండి, డిన్నర్ చేసి పడుకున్నాం. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్.